Hello friends, welcome to nature tricks YouTube channel. ఎక్కువసేపు నీటిలో నుంచున్నా, చేతులు పెట్టినా లేదా స్విమ్మింగ్ పూల్లో ఎక్కువసేపు గడిపినా కూడా చేతి వేళ్ళు, కాలి వేళ్లపైన చర్మం ముడతలు పడినట్లుగా అయిపోతుంది. అయితే ఇలా ఎందుకు అవుతుంది అన్న సందేహం మీకు ఎప్పుడైనా కలిగిందా? నీటిలో ఉన్నప్పుడు చర్మం ఎందుకు ముడతలు పడుతుందో ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నీటిలో ఉన్నప్పుడు చర్మం ముడతలు పడవచ్చు అని అనుకుంటే స్విమ్మింగ్ పూల్లో ఎంతసేపు ఉన్నా కేవలం చేతులు, కాళ్ళు వద్ద మాత్రమే చర్మం ముడతలు పడుతుంది. మిగతా చర్మం మామూలుగానే ఉన్న చేతులు, అరికాళ్ల వద్ద మాత్రమే చర్మం ఎందుకు ముడతలు పడుతుంది అన్న ప్రశ్నకు సమాధానం ఇప్పుడే తెలుసుకుందాం. శరీరంలో అన్ని అవయవాల కంటే చర్మం పెద్ద అవయవం. లోపల ఉన్న అన్ని అవయవాలకు చర్మం రక్షణ కల్పిస్తుంది. లోపల ఉన్న అవయవాలు సక్రమంగా పనిచేసేలా రక్షణ ఇస్తుంది. ఒకవేళ చర్మానికి ఏమైనా దెబ్బలు తగిలితే తనకు తానే నయం చేసుకుంటుంది. అరచేతుల్లో, అరికాళ్లలో చర్మానికి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. ఈ చర్మంలో కెరాటిన్ అనే ప్రోటీన్ పదార్థం ఎక్కువగా ఉంటుంది. అందుకే అక్కడ చర్మం మాత్రం నీటిలో ఉన్నప్పుడు ముడతలు పడుతుంది. అయితే ఈ ముడతలు పడడానికి పట్టే సమయం ఒక వ్యక్తికి మరో వ్యక్తికి భిన్నంగా ఉంటుంది. అలాగే చల్లటి నీటి కంటే వేడి నీటి వలన చర్మం త్వరగా ముడతలు పడుతుంది. ఫ్రెండ్స్, నీటిలో ఉన్నప్పుడు చర్మం ఎందుకు ముడతలు పడుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.